పొదిలి చిన్న బస్టాండ్లోని పోలేరమ్మ దేవస్థాన స్థలం నందు గత 2 రోజులుగా తీవ్రస్థాయి వివాదం సంఘటన చోటు చేసుకున్నాయి. పోలేరమ్మ దేవస్థానం పరిధిలోని ఇప్పుడు మనం ఏదైతే ఉన్నామో ఇదంతా పోలేరమ్మ దేవస్థానం సంబంధించిన భూమి. ఇప్పుడు మనం ఈ వెనక పక్కన మొత్తం దుకాణాలు అయితే ఇవన్నీ ఆ పోలేరమ్మ దేవస్థానం సంబంధించి అక్రమంగా నిర్మాణాలు చేపట్టినాయి. గతాల నుంచి ఇక్కడ అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన సంబంధించింది. వీటి మీద ఎండోమెంట్ అక్రమ నిర్మాణాలపై ట్రిబ్యునల్లో కేసు నడుస్తున్న వేళ గత కొన్ని రోజులుగా ఈ ప్రాంతంలోనే పొదిలి చిన్న బస్టాండ్ నందు ఏదైతే పెద్ద బస్టాండ్లో ఉన్న విధంగా బస్ షెల్టర్ ఇక్కడ నిర్మాణం చేపట్టాలనేది మున్సిపల్ కమిషనరు ఇక్కడ ఏర్పాట్లు చేసేందుకు ప్రయత్నాలు చేశారు. కానీ ఆ సంబంధించిన పరిస్థితి వాళ్ళ ఏదైతే మున్సిపల్ అధికారులు ఎండోమెంట్ అధికారులకు ఒక లెటర్ రాసిన పరిస్థితి ఉంది. చిన్న బస్టాండ్లో పోలేరమ్మ దేవస్థానం సంబంధించిన భూమిని తమ కేటాయిస్తే ఇక్కడ బుష్ షెల్టర్ నిర్మాణం చేపడతామని ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు అక్కడి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో గత 2-3 రోజుల క్రితం మొన్న శుక్రవారం రాత్రి ప్రాంతంలో ఉన్న నిర్మాణాలకు సంబంధించి ఆ భూమి సదును పనులు కూడా రాత్రిపూట్ల చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా నిన్న శనివారం సాయంత్రం ఏదైతే ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రాంతంలోని బుష్ షెల్టర్ నిర్మించి ఆ రేకులు తొలగించి రేకులు వెనక నుంచి ఇక్కడ సుమారు పెద్ద బస్టాండ్లో ఎంతైతే పొడవు విస్తీర్ణం ఉందో అంతే విస్తీర్ణంలో ఇక్కడ కూడా బస్ షెల్టర్ నిర్మించేందుకు ఆ మున్సిపల్ అధిక సంబంధ సిబ్బంది నిన్న సాయంత్రం యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేసుకొని ఇక్కడ వచ్చి సంబంధించిన నిర్మాణాలు చేపట్టాలని ఒక వచ్చిన పరిస్థితి ఉంది. ఈ విషయం తెలుసుకున్న ఏదైతే దేవస్థానం అధికారులు వాగ్వివాదం దిగుకొని వాళ్ళిద్దరి మీద వాగ్వివాదం చోటు చేసుకున్న పరిస్థితి కూడా మనకు సమాచారం ఉంది. దాంతో ఏదైతే దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఒంగోలు వారు జోక్యం చేసుకొని పొదిలి కమిషనర్తో మాట్లాడినట్టు కూడా సమాచారం ఉంది. దేవాదాయ శాఖ అధికారులు మాత్రం తమ భూమిలో పోలేరమ్మ దేవస్థానం భూమిలో కూడా అక్రమంగా నిర్మాణాలు కానీ చేపడితే మాత్రం ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేస్తామని కూడా స్పష్టంగా సంకేతాలు పంపిన పరిస్థితి ఉంది. ఈరోజు రాత్రి కానీ ఈరోజు కానీ ఇక్కడ ప్రాంతంలో మున్సిపల్ అధికారులు బస్ షెల్టర్ నిర్మిస్తారని కూడా ప్రచారం జరిగినా కానీ మున్సిపల్ అధికారులు ఎలాంటి నిర్మాణాలు అయితే చెప్పట్లేదు. దేవాదాయ శాఖ అధికారులు మాత్రం చాలా గట్టిగా ఉన్నారు. ఇది తమ భూమి, ఈ భూమికి సంబంధించిన ఇక్కడ రోడ్డు కూడా అక్రమంగా ఏర్పాటు చేశారు. త్వరలో ఆ తమ భూమికి ఏదైతే ఎకరా 50 సెంట్లు పైగా ఉన్న పోలేరమ్మ దేవస్థానం సంబంధించిన భూమిని సర్వే చేయించుకొని తమ హద్దులు బాదుకొని ఇక్కడ పూర్తి స్థాయిలో తాము స్వాధీనం చేసుకుంటామని, అక్రమ నిర్మాణాలపై కూడా ట్రిబ్యునల్ కేసు ఉంది, వాటికి కూడా త్వరలో జడ్జిమెంట్ వచ్చే పరిస్థితి ఉంది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నిర్మాణాలను కూడా తొలగించేందుకు ఆ సంబంధిత ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు కూడా దేవాదాయ శాఖ అధికారుల నుంచి మనకు సమాచారం ఉంది. మొత్తం మీద ఇక్కడ ఏదో బస్ షెల్టర్ నిర్మాణాన్ని చేపట్టాలని పొదిలి మున్సిపల్ కమిషనర్ నారాయణ రెడ్డి ఏర్పాట్లు చేసినా కానీ ఇది ఎండోమెంట్ స్థలం కావడంతో ఎండోమెంట్ అధికారులు ఇక్కడ నిర్మాణం చేపట్టడానికి ఒప్పుకోని పరిస్థితి ఉంది. మొత్తం మీద దేవాదాయ శాఖ మున్సిపల్ శాఖల మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళిద్దరి మీద సమన్వయం లేకపోవటం కూడా ఒక కారణం కూడా భావించి ఉంటుంది. మామూలుగా ప్రభుత్వమే ఒక ప్రభుత్వ విభాగం మరొక ప్రభుత్వ విభాగంలో అక్రమంగా నిర్మాణం చేపట్టడానికి ఆ సరైన పద్ధతి కాదు అనేది దేవాదాయ శాఖ ఆరోపణలు చేస్తున్నారు. మొత్తం మీద దేవాదాయ శాఖ భూమిలో ఇక్కడే చిన్న బస్టాండ్లో దేవాదాయ శాఖ భూమి ప్రస్తుతం అందుబాటులో ఉంది బస్ షెల్టర్ నిర్మాణానికి సంబంధించి అనేది మున్సిపల్ కమిషనర్ తన వాదనగా చెప్పుకుంటూ ఈ ప్రాంతంలోనే పెద్ద మనసు చేసుకొని ఎండోమెంట్ అధికారులు ఇక్కడ భూమిని తమకు కేటాయిస్తే తాము ఇక్కడ బుష్ షెల్టర్ నిర్మిస్తామని కూడా ఆయన కూడా సామాజిక మాధ్యమం ద్వారా ఆ ప్రకటన విడుదల చేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ పరిస్థితి మున్సిపల్ మరియు దేవాదాయ శాఖ మధ్య తీవ్రస్థాయి ఒక రకంగా కోల్డ్ వార్ నడుస్తున్న పరిస్థితి. ఈ వార్లో అంతిమంగా పట్టణ అభివృద్ధికి ఉపయోగపడలేక ఏదైనా బస్ షెల్టర్ కట్టేసి అదే న్యాయబద్ధంగా మున్సిపల్ కమిషనర్ రిప్రజెంటేషన్ ద్వారా అనుమతులు వచ్చి ఇక్కడ నిర్మాణం బుష్ షెల్టర్ నిర్మాణం చేపడతారా లేక మామూలుగానే ఎలాంటి అనుమతి లేకుండా బుష్ షెల్టర్ నిర్మిస్తారా అనేది మనం వేచి చూడాల్సింది. కానీ ఇక్కడ మాత్రం ఈ ప్రాంతంలో అనువైన ప్రదేశం కాబట్టి బుష్ షెల్టర్ ఉంటే బాగుంటుందని పట్టణ ప్రజలు ఒక పక్క ఆకాంక్షిస్తున్న హిందూ శక్తులు మాత్రం, హిందూవాదులు మాత్రం ఎండోమెంట్ భూముల్లో నిర్మాణాలు అక్రమంగా నిర్మాణాలు చేపడితే బాగుంటుంది అనేదిగా హిందూ సంఘాలు కూడా మున్సిపల్ కమిషనర్ మీద తీవ్ర స్థాయి దోషించే పరిస్థితి ఉంది. ఇక్కడ ఖచ్చితంగా దేవస్థానం భూములు దేవస్థానం సంబంధించిన నిర్మాణాలే ఉంటాయి కానీ అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా తీసుకుంటే మాత్రం హిందూ సంఘాలు తిరుగుబాటు తప్పదని కూడా కొంతమంది మనతో చెప్పిన పరిస్థితి. మొత్తం మీద దేవాదాయ శాఖ అధికారులు ఎలా ఇక్కడ కానీ ప్రభుత్వ అనుమతులు లేకుండా కానీ నిర్మాణాలు చేపడితే మాత్రం ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేస్తామని కూడా వాళ్ళు స్పష్టంగా హెచ్చరించిన పరిస్థితి ఉంది. దేవాదాయ శాఖ ఎండోమెంట్ మధ్య ఈ కోల్డ్ వారు ఏ దశకు చేరుతుందనేది అంశం మాత్రం మనకు కొంతకాలం వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, పొదిలి టైమ్స్.